కాంగ్రెస్ హయాంలో విద్యార్థుల అరిగోసలు పడుతున్నారని బీఆర్ఎస్వి నాయకులు పోతు అనిల్ అన్నారు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6వ తరగతి నుండి బీటెక్ డాక్టర్ చదివే ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు ప్రతి ఒక్కరూ ధర్నాలు నిరసనలు చేస్తున్నారని అగ్రహారం జేఎన్టీయూ విద్యార్థులు నిన్నటి రోజున ధర్నా చేస్తే వారి హక్కుల కోసం, వారి మౌలిక వసతుల కోసం, ఫ్యాకల్టీ కోసం ధర్నాలు చేస్తే వారిని అరెస్ట్ చేయడం సరైన పద్ధతి కాదని, పార్టీలు ధర్నాలు చేసిన చదువుకునే విద్యార్థులు ధర్నాలు చేసిన కాంగ్రెస్ హయాంలో అరెస్టు చేయడం కాంగ్రెస్ పార్టీ అధికార అహంకారమని, గత ఎమ్మెల్యే అయినా ప్రస్తుత ఎమ్మెల్యే అయినా ఇప్పటివరకు విద్యార్థుల కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కి విద్యార్థులతో మాట్లాడిన నాయకుడు నియోజకవర్గంలో ఉన్న పాపన పోలేదని, స్టేషన్ కు వెళ్లి విద్యార్థులకు ధైర్యం నింపిన గొప్ప నాయకుడు చల్మెడ అన్నారు. ఇప్పటివరకు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం వారి పరిపాలనకు నిదర్శనమని, విద్యార్థుల డిమాండ్స్ తీర్చకపోతే బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎండి ఫర్వేజ్, రాకేష్, శివసాయి, చరకు వంశీ తదితరులు ఉన్నారు.
నిన్నటి రోజున జేఎన్టీయూ విద్యార్థులు అగ్రహారంలో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల హక్కుల కోసం, మౌలిక వసతుల కోసం, ఫ్యాకల్టీ కోసం సరైన వసతులు లేవు, మాకు అధ్యాపకులు లేరని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తే ఇష్టానుసారంగా పోలీస్ వ్యవస్థ ఇష్టానుసారంగా గుంజుకొచ్చి స్టేషన్లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు మీరు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు విద్యను నిర్వీర్యం చేస్తున్నారు మా బీఆర్ఎస్ పక్షాన్ని అడుగుతున్నాం. కాంగ్రెస్ హయాంలో 2 సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి, 7వ తరగతి పిల్లల నుంచి పడితే గురుకులాలలో డాక్టర్ల వరకు, డాక్టర్ చదువుకునే విద్యార్థుల వరకు రోడ్ల మీద ధర్నాలు చేసారు. ఏ వ్యవస్థ చూసుకున్నా కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతాంగ వ్యవస్థ చూసుకున్నా, ఈరోజు విద్యా వ్యవస్థ చూసుకున్నా, ఆరోగ్య వ్యవస్థ చూసుకున్నా, ఏ వ్యవస్థ చూసుకున్నా ఏది కూడా సరైన పద్ధతిలో లేదు. పూర్తి స్థాయిలో విద్యార్థులను ఒక రౌడీలా గుండాల్లా ఈడ్చుకొచ్చి నిన్న వీడియోలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ పోలీస్ వ్యవస్థకు మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా మీరు పనిచేయకండి, దయచేసి న్యాయపరంగా పనిచేయండి. విద్యార్థులను నిన్న అరెస్ట్ చేస్తే ఇప్పటి వరకు గత ఎమ్మెల్యే అయినా ఇప్పుడున్న ఎమ్మెల్యే అయినా ఎప్పుడు కూడా వేములవాడ నియోజకవర్గంలో ఒక నాయకుడు స్టేషన్కి వెళ్ళిన ఎక్కడా కూడా లేదు. మన వేములవాడ నియోజకవర్గంలో నిన్న చెలిమెడ లక్ష్మీశ్వరరావు గారు విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళను మాట్లాడి వాళ్ళకు ధైర్యాన్ని నింపిన గొప్ప నాయకుడు మా చెల్మెడ గారు. విద్యార్థులకు హాస్టల్ ఫ్యాకల్టీ సరిగా లేకుండా అక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులను అక్కడ నుంచి వెళ్ళగొట్టి ప్రైవేట్ హాస్టల్లో జాయిన్ అయ్యే విధంగా ఒత్తిడి తెస్తున్నారట అధ్యాపకులు. పూర్తి స్థాయిలో కళాశాలను ఎత్తివేయాలనే కోణంలో జరుగుతున్నటువంటిదిగా మేము భావిస్తున్నాం ఈ జేఎన్టీ విద్యార్థుల పరిస్థితి. జేఎన్టీ కళాశాల విద్యార్థుల యొక్క సామాజిక న్యాయం పూర్తి స్థాయిలో వాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది.